సీజ్ చేయడం అనేది జరిగింది. అది అక్కడ దాకా వెళ్ళటానికి కూడా ఒక సాక్షాత్తు ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం గారికి కూడా పర్మిషన్ లేదు. ఆయన ఎంతోమంది రిక్వెస్ట్ చేసి వాళ్ళని అదిరిచ్చో బెదిరిచ్చో అక్కడ దాకా వెళ్ళి దాన్ని చేయాల్సినటువంటి పరిస్థితి ఉంది. అసలుకి ఈ ఇష్యూ మీద మీ అభిప్రాయం ఏంటి?
అంటే ఏదైతే ప్రజలకి అందాల్సిన చాలా అంటే ఏవైతే మనకి స్టోర్లో ఇచ్చే రైస్ ఉంటుందో దారిద్ర్య రేఖకు దిగువగా ఉన్న వాళ్ళకి ఇస్తారు. అంటే హై క్లాస్ కాదు, మిడిల్ క్లాస్ కాదు. రెండు రూపాయల కిలో బియ్యం అప్పుడు ఎన్టీ రామారావు పెట్టారు. దారిద్ర్య రేఖకు దిగువ అంటే వాళ్ళు కనీసం అస్సలు చాలా క్లిష్టమైన పరిస్థితుల్లో అది తినకపోతే, అది లేకపోతే లేని వ్యక్తులకి ఇచ్చే ఆ రైస్, మన ఏమో స్టోర్ రైస్ అంటారు కదా మన ఆ రైసు అంత టన్నులు టన్నుల ఆ పోర్ట్లోకి వెళ్ళిపోతుందంటే, విదేశాలకి సప్లై అవుతుందంటే, ఆ వీడియో చూసి నేను కూడా షాక్ అయ్యా. అంటే అవినీతి కొన్ని కొన్ని స్థాయిలో ఉండొచ్చు. ఒక పేదవాడు తినే అన్నాన్ని కూడా తినేస్తున్నాను అంటే దానికి కారణం ఏంటో తెలుసా? ప్రజలకి ప్రశ్నించే తత్వం లేకపోవడం వల్ల. వంద కోట్లు తినే వ్యక్తిని, వెయ్యి కోట్లు తినే వ్యక్తిని కూడా మనం ప్రశ్నించాం. ఎందుకంటే ఈరోజు నేను మాట్లాడితే అమ్మో రేపు నన్ను ఏదో చేసేస్తారేమో, ఏదో చేసేస్తారు. నీ ఇంటి పక్కనే కదా పేదవాళ్ళు ఉంటారు, నీ చుట్టుపక్కనే కదా ఉంటారు పేదవాళ్ళు. అలాంటి రైసు అన్ని టన్నులు రైస్ అంటే అది ఎన్ని సంవత్సరాల నుంచి నడుస్తుంది అది. ఇప్పుడు ఈరోజు పవన్ కళ్యాణ్ గారు పట్టుకున్నారు, చూసాము. అంతకుముందు కూడా కలెక్టర్ గారు టూ మంత్స్ అయిందా, వన్ మంత్ బ్యాక్ కలెక్టర్ గారు కూడా దాన్ని కొన్ని కొన్ని పట్టుకున్నారు. పవన్ కళ్యాణ్ గారు కూడా నేను చూశాను ఆ వీడియో, ఆయన కూడా అబ్జెక్షన్ చెప్తున్నారండి. ఎంతమంది ఎంతో ఒక వంద మంది ఎంప్లాయీస్ ఉంటారు, వాళ్ళు నష్టపోతారు అంటే
అదే పదివేల మంది దాకా నష్టపోతారు సార్ అనే టాక్ నడుస్తుంది. ఆయన ఏమన్నా అంటే పదివేల నష్టపోవడం కాదు, అసలుకి ఏం జరుగుతుందనేది తెలియాలి కదా. రైస్ ఒక్కటే పోవడం కాదు కదా, అవతల నుంచి ఏమన్నా గ్రెనేడ్స్ లేకపోతే ఇంకా హ్యూమన్కి ఇబ్బంది చేసేది, మనకి దేశానికి రక్షణకి కోల్పోయేటువంటి విషయాలు ఏమైనా జరిగితే అప్పుడు కూడా మీరు ఇదే నెగ్లెక్ట్గా ఉంటారంటూ క్వశ్చన్ చేశారు. ఈ అగ్రెసివ్నెస్ని చూసిన తర్వాత ప్రజల్లో చాలా మంచి అభిప్రాయాలు వచ్చాయి. ఇప్పుడు దీన్ని మీరు ఎలా అనలైజ్ చేస్తారు అసలు?
అంటే ప్రజలు ఏమనుకున్నారంటే, నేను నేను చూసిన విషయం అంటే, ఓకే పవన్ కళ్యాణ్ గారిని నమ్మాము, మేము ఓటేసాము, మా ఓటు వృధా కాలేదు అన్న విషయం ఎక్కువ మంది చెప్పారు. ఆ విషయం నా నాకు కూడా చాలామంది ఫోన్ చేశారు, చాలామంది కామెంట్లో పెట్టారు. సో మేము వేసిన ఓటు వృధా కాలేదు. సో ఇలాంటి విషయం మీద పవన్ కళ్యాణ్ గారు పట్టుకోవడం, వెళ్ళడము, ఆ వీడియో చూసాం మేము కూడాను. సో పేద ప్రజలు, దారిద్ర్య రేఖకు ఉన్న దిగువ ఉన్న పేదలు రైసు అన్ని టన్నులు టన్నులు వెళ్ళిపోతుందంటే నేను చాలా బాధపడ్డాను. చాలా నేనే కాదు, చాలామంది బాధపడ్డారు. అంటే పేదవాళ్ళకి అది కూడా అందకపోతే ఎందుకు? సో పవన్ కళ్యాణ్ గారు చేసిన ఆ విషయాన్ని నేను ఖచ్చితంగా నేను అప్రిషియేట్ చేస్తాను.
సార్, ఇదంతా జరగడానికి మెయిన్ గ్రౌండ్ లెవెల్లో జరిగేటువంటి మైనస్లు చాలా ఉంటాయి. వీటన్నిటిని దాటుకొని కొన్ని వేల టన్నులు అసలు వేరే దేశం దాకా వెళ్తున్నాయంటే ఇక్కడ ఎంతమంది లోకల్ వాళ్ళ చేతులు లేకుండా అది అసాధ్యం. మరి ఇలాంటి వాళ్ళని ఎలా కట్టడి చేయాలంటారు అసలు?
అదే ప్రభుత్వం ప్రభుత్వం ఏంటంటే ప్రభుత్వం ప్రణాళిక అని ఉంటుంది.
ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. సోషల్ మీడియా లేదు, ఏమీ లేని టైంలో, అంటే నేను ఒక పార్టీకో దేనికో అని చెప్పట్లేదు, మా నాన్నగారు మా తాత వాళ్ళు చెప్పేవాళ్ళు, ఎన్టీ రామారావు గారు ఇచ్చిన రైసు ఊర్లోకి వచ్చింది, బట్టలు వచ్చేసాయి, సంక్రాంతికి బట్టలు వచ్చేవి, రైసు కరెక్ట్ టైంకి వచ్చేది అని చెప్పేవాళ్ళు. ఎప్పుడు అసలు ఏమీ, ఇప్పుడు ప్రతిదానికి జీపీఎస్, ప్రతిదానికి జీపీఎస్, ఈ స్టోర్లో ఎంత రైస్ ఉందో మానిటర్ అయిపోద్ది.
హ్మ్. అవును. జీపీఎస్.
అంటే ఎంత టెక్నాలజీ డెవలప్ అయిన తర్వాత కూడా ఎంత పేదవాళ్ళకి అందాల్సిన రైసు ఒక షిప్పులు దాటి వేరే దేశానికి వెళ్ళిపోతుందంటే మన టెక్నాలజీ అనేది మంచి కోసం కాకుండా చెడు కోసం ఉపయోగపడుతుంది. సో టెక్నాలజీ కూడా అంత టెక్నాలజీ ఉపయోగించి మనకు ఉపయోగం లేదని ఫీలింగ్ కలుగుతుంది. నేను నా రైస్ కాకపోవచ్చు, కానీ ప్రభుత్వం ప్రభుత్వం అంటే ఎవరిది మనదే. పేదవాళ్ళు ఎవరు ప్రభుత్వాన్ని పోషించాల్సింది, పేదలను పోషించాల్సిన ప్రభుత్వం. ఆ రైస్ కూడా ఇది అవుతుందంటే నేను చాలామంది బాధపడ్డారు. పవన్ కళ్యాణ్ గారిని ఖచ్చితంగా ఆ ఒక్క విషయం ఆ విషయమే కాదు అప్రిషియేట్ చేస్తాం, ఎందుకంటే అది పేదవాళ్ళకి చెందాల్సిన రైస్, అది ఎప్పటి నుంచో జరుగుతుందో తెలియదు. దాని మీద పూర్తి విచారణ చేయించాలి. కలెక్టర్ గారు ఉన్నారు, కలెక్టర్ గారు విచారణ చేయించాలి. ఎన్ని సంవత్సరాలు జరుగుతుంది, వాళ్ళ మీద ఎవరెవరు ఉన్నారు వెనకాల అన్నీ కూడా ఎంక్వైరీ చేస్తే అన్ని విషయాలు బయటకు వస్తాయి. సో జెన్యున్ ఎంక్వైరీ జరగాలి.
సార్ ఇప్పుడు ఒక డిప్యూటీ సీఎం అంటే చాలా పెద్ద స్థాయి వ్యక్తి వస్తే గానీ ఇక్కడ పని జరగలేదు. ఇది మళ్ళీ మళ్ళీ రిపీట్ అవ్వాలంటే అసాధ్యం కూడా వాస్తవానికి. ఎందుకంటే ఆయనకి ఇన్ఫర్మేషన్ ఉండాలి, ఆయన తెలుసుకోవాలి, ఆయన టైం కుదరాలి. ఇప్పుడు సడన్ ఫర్ ఎగ్జాంపుల్ ఫారెన్లో మీటింగ్కి వెళ్ళారనుకుందాం ఏదో పని మీద, ఇక్కడ ఉండలేరు కాబట్టి మరి ఇక్కడ చూసుకోవాల్సిన బాధ్యత లోకల్ ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలు కానీ, కలెక్టర్స్ కానీ, అదర్ గవర్నమెంట్ వాళ్ళ యొక్క ఏదైతే వ్యవస్థలు ఉన్నాయో వాళ్ళ head head of the departments కానీ వాళ్ళందరూ ఎందుకు బాధ్యతగా లేరు? అసలు దీని మీద ప్రభుత్వం వీటి మీద కూడా దృష్టి పెట్టి వీళ్ళని కూడా బాగా కంట్రోల్ చేయాల్సిన అవసరం ఏమైనా ఉందంటారా?
అంటే మంచి చేయాలంటే పది మంది కావాలి, చెడు చేయాలంటే ఒక రోజు సరిపోతుంది. సో వీటిని కాపాడాలి, ప్రొటెక్ట్ చేయాలనుకున్నప్పుడు అధికారులు, యంత్రాంగం, ప్రభుత్వం అందరూ దృష్టి సాధించాలి. కేవలం పవన్ కళ్యాణ్ గారు ఒక దృష్టి సాధిస్తే సరిపోదు. సో అందరూ దృష్టి సాధించాల్సిన అవసరం, ఇంక్లూడ్ పబ్లిక్ కూడా. ఇలాంటిది ఏమైనా జరుగుతుంటుంటే ప్రభుత్వ అధికారులకు కానీ, కలెక్టర్కి కానీ, ఎంఆర్ఓ కానీ వీళ్ళు పబ్లిక్ కూడా వెళ్ళి చెప్పాలి. ప్రభుత్వమే రావాలి, డిప్యూటీ సీఎంఏ రావాలి, కలెక్టర్ గారే రావాలని ఏం అనుకోవద్దు. పబ్లిక్ కూడా ఇగో పలానా దగ్గర జరుగుతుందని చెప్ చెప్పాలని. సో అన్నిసార్లు పవన్ కళ్యాణ్ రావడానికి రావడానికి అవ్వదు, చంద్రబాబు నాయుడు రావడానికి అవ్వదు, కలెక్టర్ గారు రావడానికి అవ్వదు. సో అధికారులు, అందుకే యంత్రాంగం ఉంటుంది, ప్రభుత్వానికి ఒక యంత్రాంగం ఉంటుంది, అధికారులకు ఒక పవర్స్ ఉంటాయి, ఒక్కొక్క ఒక్కొక్క అధికారికి ఒక్కొక్క పవర్స్ ఉంటాయి. ఆ పవర్స్ని బట్టి వాళ్ళు విజిటింగ్ చేయాలి, చెక్ చేయాలి, తెలుసుకోవాలి. ఇలాంటి విషయంలో మాత్రం చాలా ఇది చాలా సెన్సిటివ్ ఇష్యూ, ఎమోషనల్గా ఇది చాలామంది పబ్లిక్కి సంబంధించిన చాలా ఇష్యూ, ఇది జెన్యున్ ఇష్యూ. అది
చివరిగా ఒక క్వశ్చన్ సార్, ఇప్పుడు దీంట్లో ఇన్వాల్వ్ అయిన వ్యక్తులు సెంట్రల్ స్థాయి నుంచి ఉన్నారని వార్తలు మనం విన్నాము. మీ అభిప్రాయం ప్రకారం దీంట్లో ఎవరెవరు వ్యక్తులు ఉండే అవకాశం ఉంది? ప్రైవేట్ వ్యక్తులు ప్లస్ ప్రభుత్వ వ్యక్తులు ఇద్దరు ఉండే అవకాశం ఉందా? రాష్ట్ర స్థాయి వ్యక్తులు అలాగే కేంద్ర స్థాయి వ్యక్తులు వాళ్ళు కూడా ఇన్వాల్వ్ అయి ఉన్న ఈ స్కామ్లో ఉన్నారు అనుకుంటున్నారా మీరు అభిప్రాయం?
అంటే కేంద్ర స్థాయిలో ఉంటారని నేను అనుకోను, కేంద్ర స్థాయిలో ఉంటారని నేను అనుకోను. రాష్ట్ర స్థాయిలో ఎవరు ఉన్నారనేది మనం ఊ- ఊహించుకోవడానికి తప్ప రియాలిటీగా తెలియదు. అందుకే నేను అంటుంది ఏంటంటే జెన్యున్ ఎంక్వైరీ అని ఒకటి ఉంటుంది. ఎంక్వైరీ కండక్ట్ చేస్తే అది ఎప్పటి నుంచి స్టార్ట్ అయింది, ఎక్కడికి వెళ్తుంది, ఎవరు ఉన్నారు, ఏంటనేది పూర్తిగా ఎంక్వైరీ చేసినప్పుడే ఏ విషయం బయటకు వస్తుంది. ఓ ఆ ఎంక్వైరీ అనేది జెన్యున్గా జరగాలి. ఎప్పుడు ఎక్కడ ఏ ఇన్సిడెంట్ జరిగినా సరే ఎంక్వైరీ అనేది జెన్యున్గా జరిగినప్పుడు ఖచ్చితంగా ఆ- ఆ విషయం బయటకు వస్తుంది. కాబట్టి పలానా వ్యక్తి అని మనం చెప్పలేం, పలానా వ్యక్తి అని మనం చెప్పలేం. ఊహించుకోవచ్చు, వాళ్ళు ఉన్నారు వీళ్ళు ఉన్నారు అని ఊహించుకోవచ్చు. గత ప్రభుత్వం నుంచి జరుగుతుందా, లేదా ఈ ప్రభుత్వం వచ్చినప్పుడు జరుగుతుందా, లేదా అప్పటి నుంచి ఇప్పటి నుంచి అప్పుడు అలాగే ఉంది ఇప్పుడు అలాగే ఉందా అనేది మనం చెప్పలేం. సో ఖచ్చితంగా అది ఎంక్వైరీ చేస్తేనే తెలుస్తుంది. కాబట్టి ఖచ్చితంగా దాన్ని ఎంక్వైరీ ఎంక్వైరీ కండక్ట్ చేయాలి.
Okay, thank you, thank you sir.
Thank you.